ఈ వారం ఓటీటీలో రిలీజ్ అయిన భయంకరమైన హారర్, మెదడుని తిప్పేసే సస్పెన్స్, మైండ్ బ్లాక్ చేసే థ్రిల్లర్ మూవీస్, వెబ్ సిరీస్ ఏవి చూడాలి, ఏది మిస్ అవ్వకూడదు, ఈ వీడియో చివరి వరకు చూడండి. ఎందుకంటే చివరిలో ఏది బెస్ట్, ఏది స్కిప్ చేయాలి కూడా చెప్తాను. మొదట మాట్లాడుకోవాల్సింది ఈ వారం ఓటీటీలో ఎక్కువగా సెర్చ్ అవుతున్న మూవీ Nikita Roy. ఈ సినిమాలో భయం అనేది ఒక్కసారిగా అరవడం కాదు, నెమ్మదిగా లోపలికి దిగిపోయేలా ఉంటుంది. కథ మొత్తం ఒక రహస్యమైన సంఘటన చుట్టూ తిరుగుతుంది. ఎవరిని నమ్మాలో ఎవరిని డౌట్ చేయాలో కూడా అర్థం కాని పరిస్థితి. జంప్ స్కేర్స్ తక్కువ, కానీ ఫిజికాలజికల్ టెన్షన్ ఎక్కువ. Lights off చేసి హెడ్ ఫోన్స్ పెట్టుకుని చూస్తే ఫీల్ డబల్ అవుతుంది. హారర్ ప్లస్ మిస్టరీ ఇష్టమైతే మిస్ చేయొద్దు. ఇప్పుడు తెలుగు ఆడియన్స్ కోసం పూర్తిగా భయాన్ని నమ్ముకున్న Bhavani Ward 1997. ఇది సాధారణ దయ్యం సినిమా కాదు. ఇక్కడ అసలు భయం మన మైండ్లోనే మొదలవుతుంది. Hospital backdrop, night scenes, sound design అన్నీ కలిపి ఒక అన్కంఫర్టబుల్ ఫీలింగ్ క్రియేట్ చేస్తాయి. కొన్ని సీన్స్ చూస్తుంటే ఇప్పుడు ఏం జరుగుతుంది అన్న ఫీలింగ్ తోనే కూర్చుంటాం. ప్యూర్ తెలుగు హారర్ కావాలంటే ఇది బెస్ట్ ఆప్షన్. ఇప్పుడు వెబ్ సిరీస్ లవర్స్ కోసం భయాన్ని ఎపిసోడ్ ఎపిసోడ్ గా పెంచే సిరీస్ కాఫ్. ప్రతి ఎపిసోడ్ చివర ఇంకో ఎపిసోడ్ చూడాలి అనిపించేలా చేస్తుంది. ఇక్కడ హారర్ అంటే చీకటి, నిశ్శబ్దం, ఒక క్షణం వచ్చే సౌండ్స్. బింజ్ వాచింగ్ కి పర్ఫెక్ట్ సిరీస్ ఇది. వెబ్ సిరీస్ హారర్ ఇష్టమైతే ఇది వర్త్ వాచబుల్ సిరీస్ ఇది. ఇప్పుడు ఏది చూడాలి అనేది క్లియర్ గా చెప్పేస్తాను. ప్యూర్ హారర్ కావాలంటే Bhavani Ward 1997, mind bending mystery కావాలంటే Nikita Roy, long horror experience కావాలంటే కాఫ్ వెబ్ సిరీస్. మీరు ఈ వారం ఏది చూడబోతున్నారో కామెంట్ లో చెప్పండి. ఇంకా ఇలాంటి హారర్ థ్రిల్లర్ ఓటీటీ రివ్యూస్ కావాలంటే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి హారర్ మూవీ రివ్యూస్ కోసం ఇన్స్టాగ్రామ్, టెలిగ్రామ్, వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ అవ్వండి. డిస్క్రిప్షన్ లో లింక్ ఇచ్చాను, జాయిన్ అవ్వండి. Thank you.